ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీపాద శ్రీవల్లభస్వామి శంకరభట్టుకు ఏలినాటి శనిదోషం నివారించుట ద్వితీయ భాగం. శంకరభట్టుకు భూతవైద్యం జరుగుతుండగా మాంత్రికుని ఆరోగ్యము క్షీణించుచుండెను. అంతటా అతడు నన్ను బాధించుట మాని కేవలము మంత్రములు పూజలు మొదలైన వారితో కాలక్షేపము చేయుచుండెను. నాకు వైద్యం మొదలుపెట్టిన ఐదవ రోజున అతని ఇల్లు కాలిపోయెను. ఆ ఇంటిలో నిప్పు రాజేయకపోయినను ఇంట్లో అందరూ చూచుచుండగానే అగ్ని జనించి క్షణములో భస్మీపటలమయ్యెను. ఆరవ రోజున అతడు బిక్కముఖముతో సుబ్బయ్య ఇంటికి వచ్చి సుబ్బయ్యను పట్టిన బ్రాహ్మణ దెయ్యము మాంత్రికుడనియు, తాను వైద్యము చేయుట వలన ఆ బ్రాహ్మణ దెయ్యము తన ఇంటిని మాంత్రిక ప్రయోగంతో దగ్ధము కావించిననియు, భేతాళుడు మొదలైన అనేక క్షుద్రశక్తులను ప్రసన్నము గావించుకునుటకు అనేక పూజలు చేయవలననియు, దానికి విశేషమైన ధనము కావలననియు సూచించెను. వైద్యము చేయుట వలన ఫలితము ఏమీ లేదనియు, మాంత్రికుడు ధనాశతో ఈ రకమైన సూచనలు చేయుచున్నాడని నాకు తెలియను. అందుచేత విధి విధానమునకు తలయొగ్గి సుబ్బయ్య భార్యను తన భార్యగా స్వీకరించవలసి వచ్చిన ఎడల అంతకంటే దురదృష్టము నమ్మకద్రోహము మరి ఒకటి ఉండదని నాకు తోచినది. విధి నా జీవితంతో ఇంత క్రూరముగా ఎందుకు ఆడుకొనుచున్నదో తెలియక నా గుండెలో రంపపు కోతను అనుభవించుతుంటిని. నేను సుబ్బయ్య తల్లిదండ్రులతో ఇట్లంటిని: జనని జనకులారా, మీరు ఉన్న చరస్థిరాస్తులన్నింటినీ విక్రయించి ఈ మాంత్రికుని మాయాజాలములో పడవద్దు. నా ఆరోగ్యం బాగానే ఉన్నది. నేను మిమ్మల్ని తల్లిదండ్రులుగానే భావించుతున్నానని పలికితిని. అంతటితో నాకు మాంత్రికుడి నుండి విడుదల లభించినది. సుబ్బయ్య తల్లిదండ్రులు ఎంతగానో ఆనందపడిరి. వారి కండ్లలో తొణికిసలాడే ఆనందమును గమనించి నా కండ్లు కూడా చెమర్చినవి. పరస్త్రీ మాతృ సమానం కావున మిగిలి ఉన్న ప్రమాదము నుండి నన్ను రక్షించి ధర్మచ్యుతిని గావించవద్దని దీనముగా మనసులోనే శ్రీపాద శ్రీవల్లభులను ప్రార్థించుకుంటుని.
నాకు వైద్యం ప్రారంభమైన ఏడవ దినమున నాకు పరిచర్యలను గావించుతున్న సుబ్బయ్య భార్యను చూచి ఇట్లంటిని, నా గురించి నీవేమనుకొనుచున్నావు? నేను నిజముగా సుబ్బయ్యనే అని నీవు నమ్ముచున్నావా? అందులకామె, నాకు రెండు సంవత్సరముల వయస్సులో వివాహమైనది. ఇప్పుడు నా వయస్సు పదహారు సంవత్సరములు. మీరు నా భర్త అవునో కాదో అన్నది ఆ పరమేశ్వరుడికి తప్ప మరెవ్వరికీ తెలియదు. మీరు సంస్కారవంతులు. యవ్వనమందు ప్రవేశించిన భార్యను చూచిన ఏ మగవాడు ఎవ్వడునూ స్థిమితముగా ఉండలేడు. కానీ నన్ను మీ భార్యగా భావించలేదు, కనీసము తాకనైనా లేదు. ఇది ఉన్నత సంస్కారం కలవారికి మాత్రమే సాధ్యము. మీ గురించి నేను ధర్మముగా జీవించదలచితిని. మీ మీద నాకు ఏ విధమైన అభిప్రాయమూ లేదు. కులాచారమును అనుసరించి మీరు నా భర్తయే అయినచో ఈ చరణదాసిని విడువకుడు. కానీ నా భర్త పలాయనమై ఇరవై సంవత్సరములైన కారణమునను, అసలు ఊహే తెలియని వయస్సున వివాహమైన కారణము చేతను నన్ను మీరు భార్యగా స్వీకరించవచ్చును. నేను మీ చరణములకు నమస్కరించి మీకు అనుకూలవతిగా నడుచుకుందును. మీరు సదా స్మరణము చేసుకుని శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు? వారు సద్గురువులైన ఎడల మన విషమ సమస్యకు ధర్మసమ్మతమైన పరిష్కారము చూపమని నేను కూడా ప్రార్థించెదను అనెను. ఆమె వాదము నాకు యుక్తియుక్తముగానే తోచెను. అంతటా నేను శ్రీపాద శ్రీవల్లభులు కురవపురమునందున్నారు, సాక్షాత్తు దత్తాత్రేయుల వారు, ఈ కలియుగములో అవతరించిన వారు. ప్రస్తుతము మన భావమును అనుసరించి వారు ప్రవర్తించెదరు. శ్రీపాద శ్రీవల్లభుల వారిని సద్గురువుగా తలచిన ఎడల సద్గురువుగా మనల్ని ఆశీర్వదింతురు. పరమాత్మగా భావించిన మన కష్టములను తీసివేయుదురు. నీవు కూడా శ్రీపాద శ్రీవల్లభ నామమును స్మరింపుము. తప్పక కర్తవ్యం బోధపడగలదు. అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారము లభించగలదు అని నేను పలికి తిని. ఆ రోజుననే మాల జంగమ కూడా అచ్చటకు వచ్చెను. జంగమదేవర విషయమున అతని వద్ద ఉన్న తాళపత్ర గ్రంథములుండెను. ఆ వాడలోని జనులందరకు అతడు స్వల్పకాలములోనే ఎంతయో ఆదరణీయుడయ్యను. తనను కలిసిన వారందరికీ అతడు భూత భవిష్యత్ వర్తమానములను అద్భుతముగా చెప్పుతుండెను. అతని వద్దనున్న తాళపత్ర గ్రంథములు నాడీ గ్రంథములనియు, దానిని రమణశాస్త్రమనియు అందురనియు, దానిలోని విషయములు తూచా తప్పకుండా జరగగలవనియు చెప్పుతుండెను.
సుబ్బయ్య జననీ జనకుల అభ్యర్థన మేరకు అతడు వారింటికి కూడా వచ్చెను. అతడు నా చేతికి కొన్ని గవ్వలనిచ్చి వేయమనెను. ఏవేవో గణితములను వేసి తన తాళపత్ర గ్రంథము నుండి ఒక పత్రమును తీసి ఇట్లు చదివెను. ప్రశ్న వేసిన వాడు శంకరభట్టు అను కన్నడ బ్రాహ్మణుడు. దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభల చరిత్రను ఇతడు లిఖించును. పూర్వజన్మమున ఇతడును మరి ఒకడును కందుకూరను పట్టణమునకు అనతి దూరమునందున్న మొగిలిచెర్లాను గ్రామమునందు జనించిరి. జూతక్రీడయందు విశేష అనురక్తులైరి. ఆ గ్రామమునందు ప్రసిద్ధమైన స్వయంభూ దత్త దేవాలయం ఉన్నది. ఇతడు దత్త దేవాలయ పూజారికి సోదరుడుగా జన్మించెను. అన్నగారు లేని సమయములో ఇతడు పూజాధికములు నిర్వర్తించుతుండెను. దత్త దేవాలయ ప్రాంగణమునందు తన మిత్రుడితో కలిసి ఇతడు జూతక్రీడలో నిమగ్నుడై ఉండేటివాడు. ఇది ఎంతయో అపచారమైన విషయము. తన మిత్రుడితో కలిసి ఒకనాడు జూదములో విచిత్రమైన నిబంధనతో జూదమాడాను. తన మిత్రుడు నెగ్గిన ఎడల ఇతడు జూతమునందు మిత్రుడు వడ్డిన ధనమీయవలెను. తాను జూదమునందు నెగ్గిన ఎడల తన మిత్రుని భార్యను ఇతనికి ధారాదత్తము చేయవలెను. దీనికి సాక్షిగా ఈ దత్తప్రభువే అని ప్రమాణములను చేసుకుని జూదమాడిరి. అత్యంత అభ్యంతరకర విషయము కూడచే దత్తప్రభువు దానిని ఆమోదించలేదు. శంకరుడు గెలిచినడు మిత్రుడు తన భార్యను ధారాదత్తము చేయుటకు నిరాకరించెను. ఈ తగవు పెద్ద మనుషుల వరకు వెళ్ళెను. కుల పెద్దలు సమావేశమై ఈ చిత్రమును గమనించుచుండిరి. మిత్రుని భార్యను అక్రమ మార్గమున పొందగోరిన ఈతనికి నెత్తి మీద వేడివేడి నూనెను పోయవలననియు, తదుపరి వారిరువురిని గ్రామ బహిష్కారము చేయవలననియు తీర్మానించి వారి తీర్మానమును అమలుపరిచిరి. శంకరభట్టు తన పూర్వజన్మమునందు స్వల్పకాలము దత్తసేవ చేయుట వలన ఈ జన్మమందు కాస్త దైవభక్తి కలవాడుగా జన్మించును. ఇతని మిత్రుడు సుబ్బయ్యను నామముతో క్షురకగృహమున తిరుపతి క్షేత్రమునందు జన్మించి మనశ్చాంచల్యముతో పిచ్చివాడై పెళ్ళైన తదుపరి పలాయనము చిత్తగించును. అమాయకురాలైన సుబ్బయ్య భార్య నిర్దోషి గనుక ఆమె పాతివ్రత్య ప్రభావముచే సుబ్బయ్యకు మనశ్చాంచల్యము వాని తల్లిదండ్రులు రమణశాస్త్రము వినిన తర్వాత తగ్గిపోవును.
మరుసటి రోజు సుబ్బయ్య అతడికి వచ్చును. ఆ రోజున ఈ శంకరభట్టునకు విడుదల లభించును. శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహం వలన శంకరభట్టునకు పట్టిన ఏలినాటి శని ఆ విధమైన బాధలను అనుభవించుట ద్వారా ఏడున్నర రోజులలోనే తొలగిపోయెను. భగవంతుడు సాక్షిగా గైకుని అసత్య ప్రమాణములను అధర్మ ప్రమాణములను చేయువారు దత్తప్రభువుచే కఠినముగా శిక్షింపబడుదురు. సుబ్బయ్య యొక్క మనశ్చాంచల్యము యొక్క పరిహారమునకు శంకరభట్టు యొక్క పుణ్యములోని కొంత భాగము చిత్రగుప్తుల వారిచే ఖర్చు వ్రాయబడినది. కర్మ ప్రభావము అత్యంత సూక్ష్మముగా పనిచేయునను సత్యమును గ్రహించి జీవులు సత్కర్మలను మాత్రమే చేసి దుష్కర్మలను చేయకుండా ఉండవలెను. శ్రీపాద శ్రీవల్లభుల జాతకము వారి అవతారము గుప్తమైన కొన్ని శతాబ్దములకు త్రిపురదేశమునందున్న అక్షయకుమారుడు అను జైనమతస్థుని ద్వారా శ్రీ పీఠికాపురమునకు చేరును. అంతకుముందు శ్రీవల్లభులు లీలావిలాసములను తెలియజేయు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమును గ్రంథము వెలుగులోనికి వచ్చును. శ్రీవల్లభుల కరుణను ఎట్లు వర్ణించగలను? ఆ మర్నాడే సుబ్బయ్య స్వగృహమునకు వచ్చెను. అతని మనశ్చాంచల్యము పూర్తిగా హరించబడి స్వస్థుడుగా ఉండెను. సుబ్బయ్య భార్యను నేను సోదరిగానే భావించి తిని. నేను సుబ్బయ్య జననీ జనకుల నుండి సెలవు గైకొని వెంటనే చిత్తూరు మండలాంతర్గతమైన కాణీపాకమను గ్రామమును చేరి తిని. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.